నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం సమన్వయకర్త Syed Javeed Anwar ఆధ్వర్యంలో తర్లుపాడు మండలంలోని కలగువలపాడు గ్రామంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడు కృష్ణారెడ్డి నాయకత్వం యందు కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి అనంతరం Javeed Anwar మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వ్యిఫల్యాలను తెలిపి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అన్ని వర్గాల ప్రజలకు ముఖ్యంగా రైతులకు అండగా ఉంటుందని, అలాగే స్థానికుల వారి సమస్యల సాధన కొరకు కాంగ్రెస్ పార్టీ వెన్నెంట ఉండి పోరాటం చేస్తుందని ఉద్ఘాటించారు. కాంగ్రెస్ పార్టీని అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అందరం కలిసి పార్టీని బలపరచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వెల్లడించారు.
పూర్తి చేయాలి విలువైన ప్యాకేజీ, ఇవాళ ఆరు ప్యాకేజీ, ఇవాళ ఆరు ప్యాకేజీ, ఇవాళ ఆరు ప్యాకేజీ. పంచాలి బంజరు భూములు, పంచాలి బంజరు భూములు, పంచాలి ప్రభుత్వ భూములు, పంచాలి ప్రభుత్వ భూములు. జిల్లా రైతుల ఐక్యత, జిల్లా రైతుల ఐక్యత, జిల్లా రైతుల ఐక్యత.
వీడియో వీడియో ఫోటో తీసిన.
ఓకేమ్మా.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వీడియో వీడియో తీస్తున్నా.
ఓకేనా?
ఓకే.
జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జై గుర్తు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు.
దగ్గరికి రాయాను, కాస్త దగ్గరికి రా. ఉద్యమ నేత, తర్వాత ఈయన ఖాసిం అలీ, ఈయన కూడా మార్కాపూర్ సంబంధించి మన నియోజకవర్గంలో ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడు. తర్వాత ఇస్మాయిల్, ఈయన కూడా నాయకుడు.
సమీరు, ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకుడే. మీ మార్ మీ తర్లుపాడు మండలానికి మేము మా తరఫు నుంచి మీ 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 సహోదరుడు కృష్ణారెడ్డిని ఈ మండలానికి అధ్య కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షుడిగా పెట్టినాము. కాబట్టి మీరందరూ ఆయన్ని సహకరించండి. మీకు ఏ సమస్య ఉన్నా ఆయనతో చెప్పండి. ఆ సమస్యలో మేము గద్దలు వాలినట్టు వచ్చి వాళ్తాము. మీ సమస్యల కోసం పోరాడతాం. మేమందరం కూడా మీ సమస్యల కోసం పోరాడతాము. భూమి సమస్య ఉన్నా, ఆక్రమణ సమస్య ఉన్నా, పట్టాల సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా, రేషన్ కార్డులు, బియ్యము, ఏ సమస్య ఉన్నా నిర్ నిర్లక్ష్యం చేయకుండా మాకు తెలపండి, మేము వచ్చి వాళ్తాము. అదేవిధంగా ఇంతకుముందు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ దేశానికి రాష్ట్రానికి మేలు చేసిన పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఇప్పుడున్న ప్రభుత్వము హైజాక్ చేసింది. ఆయన కూడా ఏంటంటే రాజశేఖర రెడ్డి కుమారుడుగా ఆయన ఆదరించారు కానీ ఆయన పార్టీగా పరంగా కాదు. కానీ ఆయన దేశాన్ని రాష్ట్రాన్ని నష్టం పరిచాడు. ఆడ పైన కేంద్రంలో కూడా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి కులాల మధ్య చిచ్చు పెట్టి రేకుల రేట్లన్నీ పెంచి పడేసి సామాన్యులకు అతిగతి లేని పరిస్థితులు అంతా ఆస్తులన్నీ దేశపు ఆస్తులన్నీ అమ్మేసుకుంటున్నాడు. ఈవెన్ జెండా స్వాతంత్రం స్వాతంత్రం వచ్చిన రోజు జెండా ఎగరేసి ఎర్రకోటను కూడా ఆయన అమ్మేశాడు. అలాంటి దుర్భా దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది ప్రస్తుతము. కాబట్టి తిరిగి మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ శాంతి భద్రతలు ఉంటాయి, సమాజము అందరికీ ఉపయోగపడేటటువంటి పథకాలు ఉంటాయి, అందరికీ ఆదరణ ఉంటుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ముఖ్యంగా రైతులు బాగుపడ్డ కాలం ఏదైనా స్వర్ణ స్వర్ణయుగం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అలాంటి ప్రభుత్వ అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళా మనము ఆదరించి తెచ్చుకుంటే తప్ప ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపరిస్థితులే బాగుపడే పరిస్థితులు లేవు. కాబట్టి తిరిగి కేంద్రంలో రాహుల్ గాంధీని బలపరిచి ఆయన్ను రా ప్రధానమంత్రి చేయాలి. మన రాష్ట్రంలో కూడా అధికారం కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పాలి. దాని అంటికి మీ అందరి సహకార సహాయ సహకారాలు ఉండాలి. ఆ సహాయ సహకారాలు అందించడానికి కోసమే మీ దగ్గరికి వచ్చినాము. మీరు మమ్మల్ని ఆదరించండి, మేము మీ అంట నడుస్తాము. మీ సమస్యల మీద పరిష్కారాని కోసం మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. ఈ రోజు నుంచి మా మార్కాపురం నియోజకవర్గంలోని కల్జులపాడులో కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది అనుకొని మళ్ళా దానికి ఆజ్యం పోసి, నీళ్లు పోసి, పాలు పోసి పెంచి పోషించి పెద్ద చేయాల్సిన బాధ్యత మీ అందరి పెట్టి పెట్టినాను. దానికోసము కృష్ణారెడ్డి ముందు ఉంటాడు. ఆ కృష్ణారెడ్డికి మీ అందరూ సహకారం అందిస్తే మనమందరం కలిసి మళ్ళా పాత రోజులను చూడొచ్చు అనే ఒక ఆశతోటి మీ అందరికి దగ్గరికి వచ్చినాం. కాబట్టి మీరు అందరు ఆదరించమని చేతులెత్తి నమస్కరిస్తున్నాను.